పైల్స్ తగ్గాలంటే ఫస్ట్ మోషన్ ప్రాబ్లం క్లియర్ అవ్వాలి. Pile Sukoon is very good product. యాక్చువల్గా పైల్ సుకూన్ చాలా మంచి product. This is large intestine. This is large intestine. Large intestine చివరి భాగంలో ఏముంటుందంటే యానస్ ఉంటుంది. యానస్, యానస్ అంటే తెలుగులో
మలద్వారం.
పాయువు, పాయువు సార్.
గుదము. గుదము. అసలు ఉండే ఇన్స్ట్రుమెంట్ చెప్పండి. ఆ ద్వారము, సందు, బొక్క, ఇది కాదు. ఇది ఏంటంటే ఇది దీన్ని ఏమంటారంటే గుదము. గుదము. సో పెద్ద ప్రేగు మొదట ఏముంటుంది? ఉండుకము. పెద్ద ప్రేగు మొదట్లో ఏముంటుందంటే సైన్స్ వినండి, ఉండుకము. ఉండుకం అంటే ఇంగ్లీష్లో ఇందిరా ఇందిరా తమ్ముడు
కవాటం,
అపెండిక్స్, ఉండుకము. కరెక్ట్ మురళి, నువ్వేం చెప్పావు? అపెండిక్స్ తెలుగులో ఉండుకం. తెలుగులో ఉండుకం. మీ చిటికెన వేలు అంత ఉంటుంది. పెద్ద ప్రేగు మొదటి భాగంలో ఉంటుంది. ఇది ఎందుకుందో కూడా తెలియదు. పెద్ద ప్రేగు తర్వాత పెద్ద ప్రేగు చివర ఏముంటుందంటే యానస్. యానస్ ముడ్డి ఇందాక చెప్పారు కదా. సో ఇది ఇక్కడ పైన మలద్వారము అవన్నీ ఉంటాయి. This is called rectum, మలద్వారం అన్ని ఉంటాయి. పెద్ద ప్రేగుకు ప్రాబ్లం వస్తే స్టార్టింగ్ లో అన్నా వస్తుంది, ఎండింగ్ లో అన్నా వస్తుంది. This is important. Starting లో ఏమొస్తుంది? This is ఉండుకము. ఉండుకము, ఉండుకము పగిలిపోతే 24 అవర్స్ ఆపరేషన్ వస్తుంది. 24 అవర్స్ కడుపు నొప్పి. ఇది ఉండుకము ఎందుకు పగులుతుంది? ఉండుకము ఎందుకు పగులుతుందంటే మోషన్ డైలీ వెళ్ళకపోతే మోషన్ గట్టిపడి, my mic is clear, motion గట్టిపడి రాయిలాగా మారి మీ ఉండుకముని పగలగొడుతుంది. అప్పుడు దీనిలో ఉన్న చెడు ద్రవము బాడీలోకి వ్యాపించి మీకు స్టమక్ పెయిన్ వస్తుంది. 24 అవర్స్ లోపల దీన్ని కట్ చేయకపోతే మీరు చూసారా, ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ బాడీలో దీన్ని పగలగొట్టడానికి ఏం వాడింది బాడీ? జస్ట్ పెద్ద ప్రేగులోని పేస్ట్, పెద్ద ప్రేగులోని పేస్ట్. ఇది సపోజ్ మనము తిన్న ఆహారము ఎసోఫాగస్ అంటే ఆహార నాళం ద్వారా స్టమక్ లోకి వస్తుంది. మనం తిన్న ఆహారము ఆహార నాళం ద్వారా స్టమక్ లోకి వస్తుంది. స్టమక్ లో నుంచి ఎక్కడికి వస్తుంది? ఎవరైనా చెప్పగలరా? పెద్ద ప్రేగులోక చిన్న ప్రేగులోకి?
చిన్న ప్రేగులోకి.
స్మాల్ ఇంటెస్టైన్స్, చిన్న ప్రేగులకు.
పెద్ద ప్రేగులని కూడా అన్నారు, కరెక్ట్ వాళ్ళు. మనము తిన్న ఆహారము ఎసోఫాగస్ ఆహార నాళం ద్వారా స్టమక్ లోకి వచ్చి తర్వాత ఎక్కడికి వెళుతుంది?
చిన్న ప్రేగులు.
పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఇంత అన్నం తింటాం కదా, మరి అది పట్టాలంటే పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుంది. రాంగ్, చిన్న ప్రేగుల్లోకి వెళ్తుంది. మనము తిన్న ఆహారము ఎసోఫాగస్ ద్వారా స్టమక్ లోకి వచ్చి చిన్న ప్రేగుల్లోకి వెళ్తుంది. ఈమె హైట్, నీ హైట్ ఎంత? ఏ అబద్ధం, ఇంకా పొట్టి నువ్వు. 5'3". సపోజ్ ఈ పాప 6 ఫీట్ అనుకుందాం. ఈమె చిన్న ప్రేగులు 6 into 5 30 feet ఉంటాయి. ఈమె 5 ఫీట్ 6 ఫీట్ ఉంది. మరి చిన్న ప్రేగులు స్టమక్ లో ఎన్ని ఫీట్ ఉంటుంది?
30 ఫీట్.
మరి ఈమె 5-6 అడుగులుంటే 30 అడుగుల చిన్న ప్రేగులు బాడీలో ఎలా పట్టినాయి అని అడిగాడు ఒక మీటింగ్ లో ఒక అతను. జావో భగవాన్ కో పూచో. నేను కాదు కదా, ఎవరు తయారు చేశారు మనల్ని?
భగవంతుడు.
చాలా మంది క్వశ్చన్స్ అడుగుతారు. ప్రభాస్ 6 ఫీట్ ఉన్నాడు, 6.5 ఉన్నాడు అంటే ఆయన చిన్న ప్రేగులు ఎన్ని అడుగులు ఉంటాయి?
32.
6.5 into 5. బోలోనా? సరే, మీకు రౌండ్ ఫిగర్ కావాలి. 6 ఫీట్ ఉన్న వ్యక్తికి చిన్న ప్రేగులు ఎన్ని ఫీట్ ఉంటాయి?
30 ఫీట్.
30 ఫీట్ ఉంటాయి. అంటే మనం తిన్న ఆహారము ఎంత దూరం ప్రయాణించాలి?
30 ఫీట్.
30 అడుగులు ప్రయాణించాలి. 30 అడుగులు ప్రయాణించాలి. సో అందుకే నైట్ టైం నాన్ వెజ్ తినొద్దు. మీరు నాన్ వెజ్ తిని నిద్రపోతారు, కానీ ఆ ఫుడ్ ఎంత దూరం ప్రయాణించాలి? ఒక చిన్న పైపులో, మీ ఇంట్లో గార్డెన్ ఉంది, ఒక చిన్న పైపు తీసుకున్నారు, పైపుతో వాటర్ పడుతున్నారు, రోజు మొక్కలకి వాటర్ పడుతున్నారు. మీ ఇంట్లో పైపుతో మొక్కలకి వాటర్ పడుతున్నారు. ఈరోజు ఫస్ట్ రోజు. 30 రోజుల తర్వాత ఆ పైపులో చూస్తే లోపల ఏముంటుంది? పాచి నాచు. ఆఫ్టర్ ఒక పైపులో 30 రోజులు వాటర్ ప్రవహిస్తే పాచి నాచు ఏర్పడినప్పుడు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ల నుంచి చేపలు, కప్పలు, పొట్టేళ్ళు, ఏనుగులు, కోళ్ళు, పచ్చళ్ళు, గబ్బిలాల
తేళ్ళు, గొబ్బిలాలు,
అది తినే తెచ్చారు కదా సార్ ఎయిడ్స్.
డబ్బులన్నీ ఖాతే
పిల్లలు తెచ్చి ఎయిడ్స్ కరోనా తెచ్చారు కదా సార్.
సార్. ఎన్ని తినుంటారు సార్? అప్పడాలు, వడియాలు, రసాలు, ఇడ్లీలు, వడలు, మైసూర్ బజ్జీలు. మీకు విషయం తెలుసా? మైసూర్ బోండా తింటే మీ చిన్న ప్రేగుల్లో 5 ఇయర్స్ ఆ పార్టికల్స్ ఉంటాయి. 5 ఇయర్స్ ఉంటాయి. డిటాక్స్ చేసుకోవాలి. Don't go for Mysore made with maida. Mysore bajji మీరు తింటే 5 ఇయర్స్ మీ బాడీలో ఉంటుంది, రాసుకోండి. సో ఇప్పుడు ఒక 30 డేస్లోనే ఒక పైపులో పాచి నాచు ఏర్పడితే, మరి ఇన్ని సంవత్సరాలు మీరు తిన్నారు, ఇంత దూరము ప్రయాణించినప్పుడు మీ ప్రేగుల్లో ఎన్ని అంటుకొని ఉంటాయి? నాకెందుకులే బాగుంది.